అండి, welcome back to real life stories. బావా బాగుంది కదా కొడుతుంటే టింగ్ టింగ్ అంటుంది అని తార చెప్పిన తీరుకి గగన్కి నవ్వు ఆగలేదు. ఇష్ కుదురుగుండు, అక్క పనిలో ఉందేమో, అందుకే డోర్ ఓపెన్ చేయలేదనుకుంటా. అవునా బావా అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా తార మధ్య మధ్యలో కాలింగ్ బెల్ వాయిస్తూనే ఉంది. అవి పవన్కి మరింత కోపం రప్పించాయి. ఈ టైంలో ఎవడే మన ఇంటికి వచ్చింది? ప్రవళిక జుట్టు పట్టుకుని అడిగాడు. తెలీదండి, పంటి బిగువున నొప్పి భరిస్తూ అంది. నీకు నిజంగానే ఏమీ తెలీదు, అందుకే నీతో సరిగా సుఖం కూడా పొందలేకపోతున్నా అని విండో బయటికి చూశాడు. గగన్ కారు చూసి, నీ తమ్ముడు వచ్చాడు, పని పాట లేదు వెదవకి, ఎప్పుడు మన కొంప మీదకి రావటం బాగా అలవాటైపోయింది. వాడిని ఎందుకండి అలా అంటారు? ఒక రకంగా వాడి వల్లే కదా మనం ఇంట్లో ఉంటున్నాం ఏడుస్తూ అంది ప్రవళిక. ఆపవే, తమ్ముడిని ఒక మాట అంటే పొడుచుకొని వస్తుందా నీకు? కట్నం లేకుండా నిన్ను నాకు అంటగంటారు. కట్నం బదులుగా మీకు ఇల్లు పొలం కొనిచ్చారు కదండి. నీ సంగతి ఇప్పుడు కాదు, ముందు కాస్త ఆ దెబ్బలు కవర్ చేసుకొని బయటకు వచ్చేసావు కోపంగా చెప్పి బయటకు వచ్చి టీషర్ట్ వేసుకొని హెయిర్ నీట్గా దువ్వుకొని నుదిట చిన్న కుంకుమ పెట్టుకొని బుద్ధిమంతుల్లా డోర్ ఓపెన్ చేశాడు పవన్. ఎలా ఉన్నావు బావా? ఎంతో గౌరవంగా పలకరించాడు గగన్. బాగున్నాను బావా, ఈ రోజే వచ్చావా వర్క్ చూసుకొని? అవును, ముందు లోపలికి రా. ఒక్కడివే వచ్చావా? లేదు, నేను మా బావ ఇద్దరం కలిసి వచ్చామంటూ నవ్వుతూ ముందుకొచ్చింది తార. రెడ్ కలర్ డ్రెస్లో ఎంతో అందంగా మెరిసిపోతున్న తారను చూడగానే పవన్కి నోటి మాట రాలేదు. ఎలా ఉన్నావుమా మాట్లాడుతున్నాడు కానీ తారను చూసిన పవన్కి ఎక్కడలేని కామం అలుముకుంది. మనసులోనే తార అందాన్ని పచ్చిగా అనుకున్నాడు. బాగున్నానన్నయ్య అని ముగ్గురు లోపలికి వచ్చారు. ఇంతలో బయటికి వచ్చింది ప్రవళిక. భర్త కొట్టిన దెబ్బలు చీరతోనే కవర్ చేసుకొని, ఏంట్రా సడన్గా వచ్చావు, కనీసం వస్తున్నట్టు ఫోన్ చేయొచ్చు కదా. ఫోన్ చేస్తే అవి ఇవి వండి తినే వరకు వదలవక్క, అందుకే ఫోన్ చేయలేదు. తార మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉంటుంది, పిల్లలు ఎక్కడక్కా అని గగన్ అనగానే పవన్ మనసులోనే నవ్వుకున్నాడు. నిద్రపోతున్నారా, వెళ్ళు చూడు అంది ప్రవళిక. సరే అక్క అని గగన్ పిల్లల రూమ్కి వచ్చారు. పవిత్ర చింటూ బెడ్ మీద అదమరిచి నిద్రపోవడం చూసి గగన్ నవ్వుతూ బెడ్ మీద కూర్చొని ఇద్దరి తల ప్రేమగా నిమిరి నుదిటిన ముద్దు పెట్టుకున్నారు. నిద్రలోనే ఇద్దరు చిన్నగా నవ్వారు. వాళ్ళని నిద్రలేపటం ఇష్టం లేక 5 నిమిషాలు తనివి తీరా ఇద్దరిని చూసుకుని బయటికి వచ్చాడు గగన్. కాసేపు ఉండొచ్చు కదా బావమరిది, అందరం కలిసి టిఫిన్ చేద్దామన్నాడు పవన్. లేదు బావా, మధ్యాహ్నం వస్తాను అని తార దగ్గరకు వచ్చి పిల్లలు పడుకున్నారు, వాళ్ళు నిద్ర లేచాక ఆడుకో, అక్కని ఎక్కువ ఇబ్బంది పెట్టకు సరేనా అంటే నేను అల్లరి పిల్లనా బావా తలదించుకొని అడిగింది. నువ్వు అల్లరి పిల్లవని నేను అనలేదు కదా అమ్మా, నువ్వు చాలా మంచి అమ్మాయివి, నా మాట వింటావు, నేను ఇంకా ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి వాళ్ళ అక్కతో 2 నిమిషాలు మాట్లాడి కంగారుగా బయటకు వచ్చిన గగన్ తార పిలవటంతో ఏంటన్నట్టు చూశాడు. ఏమైంది? ఒక్క నిమిషం బావా, నువ్వు ఇప్పుడు పని మీద బయటికి వెళ్ళినప్పుడు నాకు చెప్పావు కదా, కానీ అక్కడ వదిన అన్నయ్య ఉన్నారని నేను చేయాల్సిన పని చేయలేదు, సిగ్గుగా అనిపించింది, అందుకే బయటకు వచ్చాను. తార మాటలకి అర్థం ఏంటో తెలియక గగన్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశాడు. జాగ్రత్తగా వెళ్ళు బాబా అని గగన్ ఫేస్ని దోసిట్లో తీసుకొని అతని నుదుటిన ముద్దు పెట్టి అతని ఎదపై తలవాల్చింది. ఊహించని చర్యకి గగన్ షాక్ అయినా అతని కంట్లో శృతి ప్రేమ కనిపించేసరికి గగన్ బాధపడ్డాడు. హా బావా, ఈ పని చేయమని నీకెవరు చెప్పారు? కోపంగానే అడిగాడు. ఇంకెవరు బావా, మా అక్క అని చెప్పి తార నవ్వుతూ లోపలికి వెళ్ళగానే గగన్ ఏం మాట్లాడలేదు. ఫోన్ కాల్ రావడంతో ఆఫీస్కి వెళ్ళాలని హడావిడిగా వెళ్ళాడు. లోపలికి వచ్చిన తార సోఫాలో కూర్చోగానే పవన్ ప్రవళిక కేసు చూశాడు. వెంటనే ప్రవళిక తార చేతిని పట్టుకుని, తార ఏంటి వదిన, పిల్లల్ని నిద్రలేపి నువ్వు స్నానం చేయించు, నీకు తినడానికి ఏమైనా చేస్తాను సరేనా? సరే వదినా అని తార పిల్లల రూమ్కి వెళ్ళగానే పవన్ కోపంగా ప్రవళిక దగ్గరికి వచ్చి ఆమె నడుమును గట్టిగా పట్టుకొని కిచెన్ రూమ్కి లాక్కొచ్చి, ఏంటి నేను తారను చూస్తున్నానా నీ అనుమానం? లేదండి. మరెందుకు దాన్ని పిల్లల దగ్గరికి పంపించావు? టైం 10 అయింది కదండి, పిల్లలు టైంకి తినాలని రెడీ చేయమని పంపించాను అంది నొప్పి భరిస్తూ. చూడు, అంత వాయి వరుస లేకుండా లేను, నువ్వేమైనా వంట పెంట చేయాలి అనుకుంటే ముందు నాకు ఇవ్వాల్సింది ఇవ్వు, ఆ తర్వాత ఏం చేసుకుంటావో చేసుకో. ఏమండి మీకు దండం పెడతాను, 2 రోజుల నుంచి నాకు నడుము నొప్పి, పైగా నీరసంగా ఉంటుంది.
నా వల్ల కాదండి, అయినా రాగానే మీకు ఇచ్చాను కదండి, ఇప్పుడు మళ్ళీ అంటే నేను ఇవ్వలేను, నా వల్ల కాదు అంది. ఎందుకు కాదు అంది అని ప్రవళిక ఎంత చెప్తున్నా వినకుండా రూమ్కి లాక్కొచ్చి తన కామాన్ని తీర్చుకొని బయటికి వెళ్ళాడు. పవన్ బెడ్ మీద పడుకున్న ప్రవళిక వెక్కి వెక్కి ఏడ్చింది. ఏనాడు భర్త ప్రేమని ఎరగదు. పవన్ ఒక సైకో అనే చెప్పాలి. ఏ అమ్మాయిని చూసినా తన కోరిక తీరే వరకు వదిలిపెట్టడు. పెళ్ళైన కొత్తలో ప్రవళికని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టేవాడు. బహుశా అందరి భార్యాభర్తలు అంతేనేమో అనుకుంది. కానీ రాను రాను అతని ప్రవర్తన, మాట్లాడే బూతులు అన్నీ చూడటంతో ప్రవళికకు అప్పుడే అర్థమైంది తను ఒక రాక్షసుడిని చేసుకుంది అని. అతను పెట్టే బాధలంతా ఇంత కాదు. కానీ ఇంట్లో వాళ్ళకి చెప్పే టైంకి శృతి చనిపోవడంతో గగన్ పరిస్థితి బాగాలేదని, ఇంకా తను ఎవరికి భారం కాకూడదని ఆ బాధలు భరిస్తూ వస్తుంది. లేచి లేని ఓపిక తెచ్చిపెట్టుకొని ఫ్రెష్ అయ్యి కిచెన్ రూమ్కి వచ్చింది. అందరికీ టిఫిన్లు వండి బయటకు వచ్చింది ప్రవళిక. అప్పటికే హాల్లో పిల్లలతో ఆడుకుంటున్న తార, టీవీ చూస్తున్న పవన్ చూపులు మధ్య మధ్యలో తారను చూడటం గమనించి వీలైనంత తొందరగా తారను పంపించేయాలనుకుంది. పవిత్ర చింటూ తారని అస్సలు వదిలిపెట్టడం లేదు. ఇద్దరూ తారని అతుక్కుపోయారు. ఇంతలో పవన్కి తన బాస్ ఫోన్ చేయడంతో బయటికి వెళ్ళాల్సిన పని పడింది. హడావిడిగా తన ఫోన్ కార్ కేసు తీసుకొని పవన్ బయటికి వెళ్ళగానే ప్రవళిక ఊపిరి తీసుకుంది. కానీ ఇంకెప్పుడు తారని ఇంటికి తీసుకురాకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. వదిన ఏంటి తారా, కాస్త చింటూని తీసుకోవా, పవన్కి బ్రేక్ఫాస్ట్ పెడతాను, నేను పెడతాను అని డోర్ క్లోజ్ చేసి ముగ్గురికి టిఫిన్ ప్లేట్లో పెట్టి సోఫాలో కూర్చుంది. వదిన అంత ఎందుకు, నువ్వు కూడా తిను. అమ్మో నేను ఇంటి దగ్గర తినేసి వచ్చాను వదిన. మరేం పర్లేదు తినుతారా అని ముగ్గురికి తనే టిఫిన్ తినిపించింది. వదిన ఏంటి తారా, నేను నడుము దగ్గర ఆ మచ్చేంటి ఎర్రగా ఉంది, పైగా రక్తం కూడా ఏదో చిన్నగా ఉంది అని తార అనగానే ప్రవళిక తన చీరను సరి చేసుకొని, మచ్చ నాకు అంతే తారా, అది రక్తం కాదు, పొద్దున్నే ఇంటికి వచ్చాక పని మొదలు పెట్టాను కదా, ఏదో గీసుకుంది అందుకే అలా ఉంది. అవునా, అయినా చూసుకోవాలి కదా వదిన అంది తార బాధగా.
ఇవేం పెద్ద దెబ్బ కాదు కానీ చెప్పు, ఎలా ఉంది మా ఇల్లు, ఏమంటున్నాడు మా తమ్ముడు అని ప్రవళిక టాపిక్ డైవర్ట్ చేసింది. ఇంకా తార తన వాగుడంతా బయటపెట్టింది. ఎంతలా అంటే చివరికి ఫస్ట్ నైట్ రూమ్లో జరిగిన మాటలు, పులి మేక ఆట కోసం తార మాటలు చేష్టలు అన్నీ ప్రవళికకి నవ్వు తెప్పించాయి. తమ్ముడు చెప్పింది నిజమే, తార చాలా అమాయకురాలు, మంచి మనసు కూడా అనుకుని తారతో మాట్లాడుతూనే వంట పని మొదలుపెట్టింది. తార కూరగాయలు కట్ చేసి ఇచ్చింది. వంటంతా పూర్తవ్వగానే తార గుమ్మం కేసి చూస్తుంది. ఏంటి తార అలా చూస్తున్నావు? వదినా, బావ ఇంకా ఇంటికి రావటం లేదు. వాడు ఎలా వస్తాడు? సాయంత్రం వస్తాడు. వాడు ఎప్పుడంతే, పనిలో పడితే ఎవరిని పట్టించుకోడు. భోజనం చేయి, నేను తీసుకుని వెళ్తాను ఇంటికి అని ప్రవళిక అనగానే తార ముఖం బాధగా పెట్టింది. ప్రవళిక తారకి నచ్చ చెప్పి అందరికీ ఫుడ్ పెట్టి తను భోజనం చేసింది. తార, ఏంటి వదినా, పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంది. పవన్ వచ్చేసరికి తారని ఇంటికి తీసుకెళ్లాలని ప్రవళిక తాపత్రయం. సరే వదినా అని అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంకా ఉంది, ట్విస్ట్ లేకుండా సోరీ ఉండదు. చూద్దాం గగన్ తార కథ ఎలా ఉంటుందో, తన అమాయకత్వంతో తార తన చుట్టూ జరుగుతున్న విషయాలు ఎలా కనిపెడుతుందో. ఇంకా ఉంది. Keep watching.